సో ముందుగా మన రైతు మన నేస్తం యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు, కర్షక మిత్రులకు అందరికీ శుభోదయం అండి. నేనైతే ఈరోజు మా చేలో <clears throat> అంటే కాటన్ అనేది మొత్తం కంప్లీట్గా డిస్మాంటిల్ చేసేసినాం, కాటన్ తీసేసినాం. ఎందుకంటే కాటన్లో కాయలు కూడా మనకు పచ్చికాయలు ఏం లేవు. సో మనకి ఈ సంవత్సరం కొంచెం కాటన్లో దిగుబడి తక్కువనే వచ్చింది. సో అందుకనే చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు కూడా మన మొక్కజొన్న సాగు అనేది వాళ్ళు ముందుకు తీసుకురావడం జరిగింది. సో మొక్కజొన్నల సాగు మనం కూడా చేద్దాం ఈ సంవత్సరం కాటన్ తీసేసి అనే ఉద్దేశంతో మనమైతే ఈ సంవత్సరం ఇప్పుడు ఇదంతా మొత్తం కాటన్ తీసేసి కంప్లీట్గా కాటన్ తీసేసినాం. తీసేసి మొక్కజొన్న సాగు చేద్దామనే ఉద్దేశంతో చూస్తున్నాం. అయితే మనకి మొక్కజొన్న సాగులో మెయిన్గా లోకల్ విత్తనాలు ఉన్నాయి, సీడ్ విత్తనాలు అనేటివి అయితే ఉండడం జరిగింది. కాకపోతే మనకేంటంటే లోకల్ విత్తనాలు అంటే 2300, 2200 ధర ఉంది, పైగా మళ్ళీ అందులో ఎత్తాళ్ళు. సో చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు కూడా మనకు సీడు అనేది ఎంచుకోవడం జరిగింది. సో వాళ్ళ కోసం అయినా మనం మళ్ళీ లోకల్ వేస్తే వాళ్ళ క్రాప్స్ అనేటి అంటే ఈల్డింగ్ సరిగా రాక వాళ్ళ క్రాప్స్ చెడిపోయే అవకాశం ఉందని వాళ్ళు కూడా మీరు కూడా సీడ్ వేయండి అని వాళ్ళు రికమెండ్ చేయడం జరిగింది. సో దాంతో మనం కూడా ఒక సీడ్ విత్తనాన్ని అయితే ఎంచుకోవడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, మనం లేబర్ ఖర్చు తగ్గించడానికి మిషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇది మనకు ఒక ఎకరానికి ముగ్గురు నలుగురు లేబర్స్ అంటే విత్తనాలు వేయడానికి పట్టే ఛాన్స్ ఉన్నది కాబట్టి మనం ఈ మిషన్తోనైతే ఈజీగా మనం అందులో బాక్సులో వేసేసి చేసుకోవచ్చు. అందులో మనకు వచ్చేసి మేలు ఫీమేల్ అనేది రెండు రకాలు ఇచ్చారు వాళ్ళు సీడ్ వాళ్ళు. సో ఎందుకంటే ఈ సంవత్సరం చాలా కష్టంగా ఉంది ఆ పరిస్థితులు అనేటివి. మనకు కాటన్లో అయితే ఏం మిగలలేదు. అదేవిధంగా కాటన్లో దిగుబడి తక్కువనే ఉంది. మనకు రేటు విషయంలో కూడా తేమ శాతంతో ఎంఎస్పి అనేది మనకు 8,000 ఉండడం జరిగింది. కాకపోతే తేమ శాతం అనేది ఒకటి మళ్ళీ ఒక లింక్ పెట్టి మనకు రైతులు చెప్తున్నారు 6,000 6,500 కంటే అయితే మనకు మార్కెట్లో గిట్టుబాటు ధర అనేది అయితే కాటన్కు లభించడం లేదని చెప్తారు. సో తేమ శాతం అనేది ఒకటి విధించడం వల్ల ఎట్లాగూ వర్షాలు ఎక్కువ పడ్డాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే భూమిలో చాలా పదనుంది, ఇప్పటికీ పదనుంది. వర్షాలు పోయి ఇప్పటికీ దగ్గర దగ్గర 2 నెలలు అయింది, అయినా సరే మనకు పదనుంది. సో మనకు భూమిలో ఎప్పుడు కానీ తేమ ఉన్నప్పుడు అది మొక్క అనేది తేమను తీసుకుంటుంది ప్రతినిత్యం. మనం ఎట్లా నీళ్ళు తాగుతామో మొక్క అనేది ప్రతినిత్యం తీసుకుంటుంది. కాబట్టి మనకు కాటన్ అనేది కంప్లీట్గా వెట్టుంది, అంటే మనకు కంప్లీట్గా తేమ శాతం అనేది ఉన్నది. సో దానివల్ల మనం ఇప్పుడు రైతులు అనేది ఇప్పుడు ఆదాయం వచ్చిందే దిగుబడి తక్కువ. సో కంపల్సరీ తీసుకుపోక తప్పదు మార్కెట్కు. కంప్లీట్గా ఏరిన ఎంబటే తీసిన పత్తి తీసిన ఎంబటే మార్కెట్కి తరలిస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే అక్కడ తేమ శాతం అనేది ఎక్కువ ఉంటుంది. మరి ఎక్కువ ఉన్నప్పుడు ఇది అసలు చలికాలం, నువ్వు ఇంట్లో వేసినా సరే ఎక్కడ వేసినా సరే డ్రై అనేది కాదు కాటను. అలాంటి పరిస్థితులలో నువ్వు మార్కెట్కు తరలించినప్పుడు తేమ శాతం ఎక్కువ ఉంది అని చెప్పి గిట్టుబాటు ధరను ఏదో కాగితాల రూపకంగా 8,000 రూపాయలు పెట్టిన ఎంఎస్పి రేటు, కానీ అక్కడ కొనుగోలు ఎంత జరుగుతుంది, మధ్యలో దళారులు అనేది ఎంత సంపాదించుకుంటారు అనేది కేంద్ర ప్రభుత్వం అనేది గమనించడం లేదు. అక్కడ మార్కెట్లో 6,000 6,500 కంటే ధర అస్సలు ఎక్కువ గిట్టుబాటు ధర లభించడం లేదు. ఇది మాత్రం మీకు అందరికీ తెలిసిన విషయం. సో దానికోసమే ఎట్లాగో ఆదాయం తక్కువ వచ్చింది కాటన్లో, అందుకోసమనే మొక్కజొన్నలు సాగు చేద్దాం ఈ సంవత్సరం. చూద్దాం, ఈ ఒక్కసారి మనం కాటన్ తీసేసి పంట మార్పిడి అయినట్టు ఉంటుంది. మొక్కజొన్న సాగు చేస్తే ఎంతో కొంత మనకు ఆ నష్టం అనేది ఇందులో భర్తీ అవుతుందనే ఉద్దేశంతో ఈ మొక్కజొన్నలు చూజ్ చేసుకోవడం జరిగింది. నేను వీడియో చేస్తాను. మరి సీడు వాళ్ళైతే ఇచ్చారు కంప్లీట్గా జర్మినేషన్ అయిన తర్వాత మరి దాని విధానం ఏంటిది, దాన్ని ఎట్లా సాగు చేసుకోవాలి, తర్వాత అదేవిధంగా మనకు ఈ సీడ్ వేస్తే లాభమా లోకల్ వేస్తే లాభమా అనేది కంప్లీట్గా నేను ఈ 4 నెలల్లో ఈ పంట ద్వారానైతే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఉన్న పరిస్థితులలో కొంచెం రేటు అంటే ఇప్పుడు మేము ఎంచుకున్నటువంటి సీడ్ అయితే కింటా 2500 అయితే వాళ్ళు చెప్తున్నారు ఫస్ట్ అయితే స్టార్టింగ్లో. సరే, పండిన తర్వాత అది ఎన్ని కింటాల దిగుబడి వస్తుంది, ఎంత రేటుకు పోయింది. ఇంకొకటి ఏంటంటే సీడ్ మనం ఎంచుకున్నట్లయితే వాళ్ళు కంకి అంటే మొక్కజొన్న కంకితో సహా మనకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. అదే మనం లోకల్ విత్తనాలు వేసుకుంటే మనం మళ్ళీ కోసి దాన్ని జొన్నలు పట్టించి జొన్నలు మాత్రమే మన మార్కెట్కి తరలించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ సీడ్ అనేది కొంచెం మనం దిగుబడి కనుక కరెక్ట్గా వచ్చి ఈల్డింగ్ సరిగా వచ్చిందంటే దీంతో లాభం ఉంటుందని అయితే చుట్టుపక్కల రైతులు చెప్పి వాళ్ళు ఇంతకుముందు వేసిళ్ళు. సో దానివల్ల నేను ఇది ఈ సంవత్సరం వేస్తున్నాం. చూసుకోవచ్చు మీరు. ఇదే మా ఫీల్డ్, 3 ఎకరాలు. ఈ 3 ఎకరాలలో అయితే ఇప్పుడు అది సీడ్ అయితే సాగు చేస్తున్నాం. నేను తర్వాత అది జర్మినేషన్ అయిన తర్వాత ఆ సీడ్ వివరాలు కూడా నేను తెలుసుకుంటాను. తెలుసుకొని అది ఏ సీడు, ఎన్ని పంట అంటే నాకైతే 3-4 నెలల పంట అని చెప్పాను. అంటే 120 రోజుల పంటనైతే చెప్పడం జరిగింది వాళ్ళు. చూద్దాం మరి ఏ విధంగా వస్తుందో. ఉంటున్నానండి, చూపిస్తాను మీకు ఏ విధంగా విత్తనాలు ఎత్తాను, ఆ మిషన్తో ఎలా రన్ చేస్తానని అయితే నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇలా మనం విత్తనం వేసే ముందైతే కాస్త ఎండలో ఆరబెట్టుకున్నట్లయితే మనకు విత్తనం అయితే మంచిగా మొలవడానికి ఆస్కారం ఉంటుంది. సో దానికోసమైనా నేను సీడ్ అయినా పర్లేదని మనం సీడే వేస్తున్నాం ఈ సంవత్సరం. అయితే ఇట్లా విత్తనాలను అయితే ఎండలో ఆరబెట్టుకోవడం జరిగింది. ఇట్లా ఆరబెట్టుకోవడం వల్ల మనకి ఎక్కడైనా పచ్చిగా ఉన్నటువంటి సీడ్ కూడా మనకు డ్రై అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకొరకు మనం విత్తనాన్ని అనేది ఎప్పుడైనా విత్తన శుద్ధిలో భాగంగానే దీనికి మనం ఎండలో ఎండబెట్టుకోవడం వల్ల మనకు జర్మినేషన్ అనేది కూడా కరెక్ట్గా జరుగుద్ది, విత్తనాలు అనేది కరెక్ట్గా మొలకెత్తుతుంది అనేది ఒక సూచన రైతులకు. సో ఇదేనండి మన ఫీల్డ్ అయితే. మనమైతే ఫస్ట్ పత్తి కట్ట పీకిచ్చేసి దానిలో మళ్ళీ రోటవేటర్ అయితే కొట్టడం జరిగింది. ఇప్పుడు రోటవేటర్ తర్వాత మనమైతే ఇప్పుడు మనం ఈ సీడ్ విత్తనం వేయడానికి మేల్ ఫీమేల్ అయితే వేస్తున్నాం మొక్కజొన్న. సో దానికోసమని మనం ఇట్లా రోటవేటర్ వేసి సాఫ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం దీనిలో మళ్ళీ అచ్చు తోలుతాం. అచ్చు అంటే నేను మీకు చూపిస్తాను. అచ్చు తోలిన తర్వాత మనం 5 సార్లు ఫీమేలు, ఒక సార్లు మేల్ అయినా అయితే వేసుకోవడం జరుగుతుంది.
చూద్దాం మరి ఈ సంవత్సరం క్రాప్ ఎలా వస్తుందో. మేమైతే ఈ సంవత్సరం కొంచెం కాటన్లో లాస్ రావడం వల్ల ముందే ఇది పత్తి పీకేసి మొక్కజొన్న అయితే వేస్తున్నాం ఈ సంవత్సరం. ఇదే మనకు ఉన్నటువంటి 3 ఎకరాల ఫీల్డ్. సో దీనిలో అయితే మనం కంప్లీట్గా సీడ్ అనేది అయితే వేయడం జరుగుతుంది.
15 కిలోలు వచ్చినాయి.
ఇగో ఈయనే మా ఆసాం ఎప్పుడు లేట్గానే వస్తాడు చేనులకు. ఇగో ఇవాళ కూడా పొద్దుగాల 9ంటికి రమ్మంటే అచ్చుతోలేదందుకు ఇగో 12 గంటలకు వచ్చిండు.
12 ఎక్కడిది? ఒకటి గంటల బయలుదేరి వచ్చిన.
ఒకటింటికి వచ్చిండు. ఇక వచ్చిండు, ఎప్పుడు వచ్చినా ఈయనే వస్తాడు గొర్రెకైనా దేనికైనా. ఇక ఫస్ట్ అయితే ఇట్లా అచ్చు తోలుతాను మరి.
ఓకే. వచ్చి పెరడు ఇట్లాను చూపి ఎవరైనా
చూపిస్తా ఇవాళ ఈ అచ్చు తోలుతాను. మనం 5 సార్లకు ఒక్కటి మనం ఏర్పాటు ఉండదు. అందుకైతే మనం మేలు విత్తనం వేసుకోవడానికి మళ్ళీ ఈ విధంగా అయితే పెట్టడం జరుగుతుంది.
అట్లా
ఈ 5 పెట్టిన తర్వాత అంటే ఇది ఇప్పుడు మేలు వేస్తాం ఇందులో, ఈ మిగతా మళ్ళీ 5 ఫీమేల్ వేయాలి. అంటే 5 జార్లకు ఒకటి ఫీమేల్ మేలు, 5 జార్లు ఫీమేల్ వేసుకోవాలి.
అట్లా.
ఈ మిషన్తో అయితే వేయడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే విత్తనాలు కూడా చాలా మనకు మట్టి కూడా కప్పుతుంది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు.
పిండి కానీ
ఈ విధంగా మనకు సార్లలో అయితే మిషన్తో మంచి అంటే లెక్క ప్రకారం మనకైతే విత్తనాలు అయితే పడడం జరుగుతుంది. ఇదే మిషన్, మనం ఏం లేదు, జస్ట్ ఇట్లా సింపుల్గా మనం ఇట్లా మూవ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇది వచ్చేసి ఇట్లా చూసుకోవచ్చు విత్తనాలు ఎట్లా పడతాయి లెక్కెంబటి అనేది చూసుకోవచ్చు. మనకు అచ్చు అయితే ఈ విధంగా దోలుతాడు, 4 కోయలు అచ్చు. నేనైతే మిషన్తో లాగడం జరుగుతుంది. అంటే తక్కువ మనకు అంటే లేబర్ ఖర్చు కూడా తక్కువ లేబర్ ఖర్చు తగ్గడం కోసం నేను ఈ మిషన్ అనేది అయితే రెంట్కి తేవడం జరిగింది. మన దగ్గర ప్రజెంట్ అయితే ఈ మిషన్ అవైలబుల్ లేదు. ఇది మనకి ఎకరానికి వచ్చేసి 300, ఒక ఎకరానికి 300 రూపాయలు ఛార్జ్ చేస్తారు. సో మనకు మనుషులను పెట్టుకోవడం కంటే ఇది దీని ద్వారా అయితే మనకు కరెక్ట్గా విత్తనాలు అనేవి లెక్కెంబడి అంటే గ్యాప్ ఎంత ఉండాలో అంత గ్యాప్లోకి పడతాయి అనే ఉద్దేశంతో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడ విత్తనం పడితే మళ్ళీ ఇక్కడ పడుతుంది. అదే మనుషులు అయితే మనకు ఒకే దగ్గర 2 విత్తనాలు పడడానికి ఆస్కారం ఉంది. మనకి సీడ్ కొంచెం కాస్ట్ పరంగా కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి సీడ్ విత్తనాలు మళ్ళీ దొరకవు కాబట్టి అవి ఇప్పుడు మిషన్ చూజ్ చేసుకోవడం జరిగింది. సో అందులోకి మళ్ళీ మనం ఒక్క మనిషి ఇదంతా వేయొచ్చు పొద్దున్న దాకా ఒక రోజుల ఈ 3 ఎకరాల బిట్ అనేది మనం తోలుకోవచ్చు. అందుకు మీరు మిషన్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఏం లేదు, ఈ మిషన్లో నేను చూపిస్తాను.
ఇటు చూసుకున్నట్లయితే మిషన్లో ఇది డబ్బా ఉంటుంది. ఈ డబ్బా మనం అయితే ఇట్లా ఓపెన్ చేసి ఇందులో కనుక చూసుకున్నట్లయితే ఇందులో మనం విత్తనాలు వేసుకోవచ్చు. ఇట్లా మనం మళ్ళీ ఓపెన్గా క్యాప్ పెట్టుకోవచ్చు. ఇవి ఉన్నాయి కదా, ఇవి మన కిందికి పోగానే ఓపెన్ అయిపోతాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇట్లా ఇట్లా ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ కిందికి పోవడము అది మెకానిజం అనేది అట్లా తయారు చేసిళ్ళు. ఇది ఓపెన్ అయిపోవడం వల్ల మన గింజ అనేది ఇట్లా భూమిలో పడడం జరుగుతుంది మనం నెట్టుకుంటూ పోయినప్పుడు. సో ఆ విధంగా మనకైతే ఈ దుక్కిలో ఇట్లా విత్తనాలు వేసుకోవడం మంచిది. లేబర్ ఖర్చు కూడా తక్కువ అవుతుంది. ప్లస్ మనకు కరెక్ట్గా లెక్కం పడితే విత్తనాలు పడతాయని నేను చెప్తున్నాను. చూసుకోవచ్చు మనం. ఇట్లా మనం నెట్టినప్పుడు అంటే ఇప్పుడు మనం ఇట్లా నెడుతున్నాం కదా, ఆ కింద మనకు ఓపెన్ అయిపోతుంది. ఇది అనేది ఈ ద్వారం అనేది ఇక్కడ ఓపెన్ అయిపోయి మనకు గింజ అనేది బయటకు వచ్చి మళ్ళీ కరెక్ట్గా స్ప్రింగ్ సిస్టమ్ అనేది అట్లా ఉంది దీనికి మెకానిజం. సో ఇదైతే బెటర్ అని నేను సజెస్ట్ చేస్తున్నా రైతులకు, మొక్కజొన్న వేసుకునే వాళ్ళకి. చూసుకోవచ్చు మనం. ఈరోజు తినడం కూడా మనకు లేట్ అయింది. మనకు పచ్చికట్టు కొట్టడాయన అయితే ఆయన భూమి దగ్గర కొద్దిగా పైప్ లైన్ లీకేజ్ ఉంటే పొద్దున 9 గంటలకు వస్తానన్నాడు. దానివల్ల అతను పైపు అతుక్కొని వచ్చే వరకు లేట్ అయింది. దాదాపు 12, 1ంటికి మా చేనులకు రావడం జరిగింది. లేదంటే ఈ పాటికి అయిపోయేసుకున్నాడు. ఈరోజు తినడం కూడా లేట్ అవుతుంది, ఇప్పుడు 3 అవుతుంది. ఏమో ప్రతి సంవత్సరం మనం పత్తితోనే డ్రాప్ చేస్తాం, కానీ ఈ సంవత్సరం అయితే మరి అందరూ లాస్ట్ ఇయర్ అయితే మా పక్కన ఉన్న చేను వాళ్ళు అయితే ఇట్లా మొక్కజొన్న సీడ్ వేసినాం, బాగానే లాభం వచ్చింది. ఒక 1 lakh వరకు, అంటే ఎకరానికి ఒక 80-70 వేల వరకు ఆదాయం వచ్చిందని చెప్తే ఇంకా మా అమ్మ కూడా పట్టుబట్టి ఈ సంవత్సరం సరే మనం కూడా నీళ్ళు ఉన్నాయి కదా అని వేద్దామంటే సీడ్ తీసుకురావడం జరిగింది. సీడ్ కాస్ట్ వచ్చేసి మనకు ఏముండదు, ఫస్ట్ వాళ్ళు ఇచ్చేటప్పుడు ఫ్రీగా ఇస్తారు, ఇస్తున్నారు. పండిన తర్వాత పర్ ఎకర్ అంటే పర్ కింటాకు అయితే ఒక కింటాకు 2500 చొప్పున అయితే కొంటామని వాళ్ళు ఫస్ట్ చెప్పిళ్ళు.
తిను, తినరా, తిను. ఆ పెరుగు ప్యాకెట్ చింపి పోసుకో.
తింటాను, చూడాలి మరి. ఇది ఫస్ట్ టైం మేమైతే సీడ్ అంటే సీడ్ వేయడం, మొక్కజొన్న ఎత్తాం కానీ లోకల్ విత్తనాలను అయితే తేవడం జరుగుతుంది ఎప్పుడైనా.
బాటిలో పోసుకుంటే.
ఈ సంవత్సరం అయితే సీడు అంటే మేల్ ఫీమేల్ అయితే వేయడం జరుగుతుంది. మరి దీని క్రాప్ ఎట్లా వస్తుంది ఏం కథ అయితే మీకు వీడియోస్ నేను మధ్య మధ్యలో పెడతా, అప్లోడ్ చేస్తా. ఒకవేళ మంచి ఆదాయం ఉన్నట్లయితే మీరు నెక్స్ట్ ఇయర్కి నేను సజెస్ట్ చేస్తాను రైతులకు.
ఈ మధ్యలో నేను వీడియోస్ కూడా చేయక, అగ్రికల్చర్ వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే, మనం మిర్చి మెయిన్గా కల్టివేట్ మిర్చి పెట్టలేదు ఈ సంవత్సరం, ఓన్లీ పత్తి వేయడం జరిగింది. కొంచెం వరి పొలం కూడా అక్కడ ఈ సంవత్సరం వర్షాలు బాగా రావడం వల్ల వరదలు వచ్చి మొత్తం ఆ పొలం అయితే మీదికెళ్ళి నీళ్ళు పోయినాయి, మళ్ళీ తేలింది అనుకోండి. కొంచెం తిండి మందం అయితే ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టుబడి మందం ఉన్నట్టుంది. రైతు ఈ 2025 అనేది అయితే రైతులకు ఒక అంటే వాతావరణంలోని మార్పుల కారణంగా రైతులకైతే ఈ సంవత్సరం అయితే చాలా ఒక బ్యాడ్ ఇయర్గా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రతి రైతు ముఖంలోనైతే చిరునవ్వు అనేది కరువైంది. అట్లా మనకు వాతావరణ పరిస్థితులు అనేటివి కూడా అనుకూలించలేదు ఈ సంవత్సరం. దానికి తోడు మళ్ళీ మనకు ఎంత వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోయినా పంట దిగుబడి తగ్గినప్పుడు ఆ సరుకుకు అనేది రేట్ అయితే ఉంటే మనకేమైనా రైతుకు కొంచెం ఆనందం ఉంటుంది. కానీ మెయిన్గా పత్తి ఇంత కల్టివేషన్ చేసి ఇది చేసినా పత్తి పోయినా కూడా మళ్ళీ రేట్ అనేది అయితే అంతే ఉన్నది. ఏందట? నేను చేస్తా చెప్పు,
మంచిగా అయిపోతారా?
నేను చేస్తుంది.
మంచిగా అయిపోని.
వచ్చినా యాభై దాకా వచ్చినా.
లేటుగా వచ్చిండు.
చేస్తాను చేస్తా మా కానీ వెనక ముందు వస్తా కానీ.
ఇవాళ నేను నీకు 90కి ఇచ్చుడు కాదు, ఇంటేనవా? నువ్వే నాకు 90కి ఇవ్వాలి, ఇవాళ పెనాల్టీ నీకే.
మరి నేను వేరేటోళ్ళు పనికి పోయినా?
వేరేటోళ్ళ పని పోయినా పోకుండా నువ్వు లేట్ వచ్చినా కాబట్టి నాకే 90కి పైసలు ఇవ్వాలి, ఇవాళ పెనాల్టీ నీకు.
పెనాల్టీ ఓకే.